చెప్పమా
భద్రమ్మ పడిపోతావు.
ఈరోజు ఉమ్, చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కోడళ్ళకి మూడో నెల పచ్చింతకాయల చట్నీ కావాలనింది, అందుకని దంచుతాండ friends.
ఆ, ఉమ్, ఆ, ఆ.
Hello, how are you?
Hello, how are you?
మా కోడళ్ళకి
ఏమో క్రేజీ క్రేజీ అత్తయ్యమ్మా.
మా కోడలికి చింతకాయ కావాలనిందండి, దంచుతాండాము. విలేజ్కి వచ్చింది మా కోడలు.
ఉమ్. ఆ బండి ఎప్పుడు ఫాస్టే.
ఉప్పు వేసినాను, మిరపకాయలు వేసినాను, ఇంకా చింత.
కాదు, అమ్ములు వాళ్ళ అత్త చెప్పినట్టు తొక్కేస్తాండరు మా టాలెంట్ అని.
హాయ్ ఫ్రెండ్స్,
బొమ్మ మీ నోట్లో పెట్టుకోమను.
యో ఉండి అప్పుడే అయిపోయినా.
హాయ్ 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 ఫ్రెండ్స్, చింతకాయలు వేసినాను, ఉప్పు వేసినాను, మిరపకాయ వేసినాను, దంచుతాండాను చూడండి ఫ్రెండ్స్.
చింతకాయలు వేసినాను, ఉప్పు వేసినాను. ఉమ్.
హలో హలో ఫ్రెండ్స్, మా కూతురు, ఈ అమ్మ కోడాలు, మనవడు, ముద్దు మనమరాలు, మనవళ్ళు ఇద్దరు రోడ్లో ఉండారు.
ఆ, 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 బ్యాగ్లో బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉన్నారు. ఆ,
హలో హలో ఫ్రెండ్స్,
ఆ.
దంచుతాండానండి చింతకాయలు.
ఉమ్, వెయిట్ చేయండి, మీరు కూడా తిందురు.
వెయిట్ చేయండి, మీకు కూడా కావాలంటే పెడతాను.
ఆ, పెడతాను.
మాకు డబ్బులు ఏమొద్దు, మాకు
Parcel parcel parcel
మాకు డబ్బులు వద్దండి. మా మనవడు, మా కూతురు, మా కోడలు, మనమరాలికి బిడ్డ పుట్టింది.
ఆ, ఆ. ఆ బిడ్డ ఆడుంది.
parcel parcel.
ఒక బిడ్డ ఉయ్యాల్లో ఉంది.
ఆ, ఆ, ఆ.
మనవడు మా వారసు బిడ్డ, నా మనవడు.
మనవడు ఒకరోజు కూడా నీళ్ళు పోయలేదు, ఈరోజు పోసేసినాను.
హలో ఫ్రెండ్స్, లేదు మిరపకాయలు మిరపకాయలు వేసినాను, చింతకాయలు వేసినాను, దంచుతాండాను చూడండి.
ఆ. నాన్న మిరపకాయలు వేయద్దంట, మళ్ళీ తినలేము మనం. ఉమ్.
హలో ఫ్రెండ్స్,
మిరకాయ వేయద్దు.
సరిపోతుంది ఇంకా.
ఇంక నాన్న వద్దు నాన్న, వేయద్దు కారం, మళ్ళీ తినలేము.
ఈద్దు నాన్న, ఈద్దు నాన్న.
మా మిరపకాయ ఇవి కూడా వద్దా?
ఏంటివే తిని చూసి మళ్ళీ పెట్టుకో, నీకు ఈడన్నా పెట్టుకో.
ఉండుమా, ఇంకా పోతానే ఉంది చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మెదిపోయింది. మీకు కూడా కావాలంటే పార్సల్ పంపిస్తాను చూడండి.
సన్ను నా కోసం చూస్తూ ఉంది. బాపాల పులుపు ఉంది మా, కొంచెం కారమో ఏదో ఒకటి వేమా.
ఉప్పు తక్కువ ఉంటుంది.
ఉమ్, ఓకే బాయ్ చెప్పేసి.
Okay bye bye friends, మాకు డబ్బులు ఏమి ఇవ్వద్దులే ఫ్రెండ్స్.
okay okay friends, భలే ఉంది ఫ్రెండ్స్. ఉమ్, మీరు వీడియో చూసి లైక్ చేయండి చాలు.
మా మనోడు, కూతురు బిడ్డ, కొడుకు బిడ్డ, మనమరాలు బిడ్డ, కోడాలు రామా కూతురు, ఒక కొడుకు ఒక కూతురు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా కోడాలు బంగారం.
బంగారం సింగారం.
మూడో నెల.